హలో అండి, అందరికీ నమస్తే. ఇవాళ వీడియోలో నేను చేసే వర్క్ అంటే టైలరింగ్ పని కావచ్చు, ఇంట్లో పని, అలానే యూట్యూబ్, ఈ మూడింటిని ఎలా చేసుకుంటూ వస్తాను అనేది ఈ వీడియోలో అయితే మీకైతే చెప్పబోతున్నాను. వీడియోకి అయితే ప్లీజ్ ముందుగా ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఏదో అంటారు కదండి, ఇష్టం ఉంటే ఎంత కష్టమైనా కూడా ఇష్టంగా చేసేస్తాము అనేసి. అలానే నాకు మొదటి నుంచి కూడా టైలరింగ్ అంటే చాలా ఇష్టం అన్నమాట. అది ఇప్పుడు చేయడం కొంచెం కష్టంగా ఉన్నా కూడా తప్పట్లేదు, మా పనే అది అయిపోయింది కాబట్టి. హెల్త్ ఇష్యూస్ కొన్ని ఉన్నా కూడా మాకు ఇంకా జరగాలి, మా పని అదే కాబట్టి కష్టంగా ఉన్నా కూడా నేను మా వారు టైలరింగ్ పని అయితే చేస్తామండి. ఇదివరకు అయితే మేము మగ్గం పని చేసేవాళ్ళము. మగ్గం పని తర్వాత వద్దనుకొని టైలరింగ్లోకి వచ్చేసాను. చిన్నప్పుడు హాబీగా నేర్చుకున్న పని ఈరోజు మాకు జీవనాధారం అయిందనమాట. ఫస్ట్లో అయితే మగ్గం పని చేసేవాళ్ళము. తర్వాత కొన్ని కారణాల వల్ల టైలరింగ్లోకి అయితే రావడం జరిగింది. అంటే నేను ఒక్కదాన్నే కుట్టేదాన్ని, మా ఆయన అయితే మగ్గం నేసేవాళ్ళు. తర్వాత నిదానంగా ఇద్దరము ఆయనకి నేర్పించాను, ఇద్దరం కలిసేసి టైలరింగ్లోకి అయితే వచ్చేసాం. ఇప్పుడు టైలరింగ్లోకి వచ్చిన తర్వాత కొంతకాలం బాగానే కుడతా వచ్చాము. మధ్యలో యూట్యూబ్ వీడియోస్ చూస్తూ చూస్తూ నాకు యూట్యూబ్ అయితే చేయాలనిపించింది అనమాట. అంటే కొంతమంది వీడియోస్ చూస్తూ ఉంటాం కదా, దాంతో ఇన్కమ్ వస్తుంది అనేసి అయితే విన్నానండి. అంటే ఎవరన్నా కూడా యూట్యూబ్ అయితే ఊరికే అయితే చేయరు కదండి, డబ్బులు వస్తాయంటేనే చేస్తారు. నేను కూడా మా ఫ్యామిలీ కొంచెం సపోర్ట్గా ఉంటుంది, డబ్బులు వస్తాయి అంటే కొంతమంది కొంతమంది వీడియోస్ చూశాను, వాళ్ళు మనీ చూపించడం అయితే చూశానండి. సరే మనం ఎలాంటి వీడియోస్ చేద్దాము అని అయితే అనుకుంటూ ఉన్నాను. సరే మనం వంటలు ఇవి అవి పెడుతూ వచ్చాను. కొన్ని రోజుల తర్వాత పెద్దగా పోలేదు. తర్వాత మనం చేసే పన్నే చూపిద్దాము అనేసి టైలరింగ్ వీడియోస్ అయితే పెడుతూ వచ్చానండి. నా నాటికి అయితే ఒక సంవత్సరం పాటు ఆ వీడియోస్ ఈ వీడియోస్ పెట్టుకుంటూ వచ్చాను. పెద్దగా గ్రోత్ లేదు. చూసే వాళ్ళకి కూడా కొంచెం ఎగతాళిగా మాట్లాడేవాళ్ళు, ఏంది పిల్ల వీడియోస్ వీడియోస్ అంటూ ఉంటుంది. అంటే వాళ్ళకి తెలియదు కదా దీంతో అమౌంట్ అనేది వస్తుంది, దీని గుండా కొంచెం బెనిఫిట్ ఉంటుందని తెలియక ఎగతాళి చేసేవాళ్ళు. ఇప్పటికీ చేసేవాళ్ళు చేస్తున్నారు, కానీ పట్టించుకోవట్లేదండి నేను. అదొక ఇష్టంగా అయిపోయింది నాకు. ఎన్నన్నా ఎంతమంది ఎగతాళి చేసినా కూడా వీడియోస్ అయితే చేయడం అయితే ఆపలేదు. మంచిగానే పోతుంది ఇప్పుడు దాకా అయితే. ప్రస్తుతానికి మంచిగా సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఇంతవరకు అయితే ఎలాంటి బ్యాడ్ అయితే లేదు, యూట్యూబ్లో మంచిగానే పోతూ ఉంది. కొన్ని వీడియోస్ అయితే సక్సెస్ అయ్యాయి, మానిటైజేషన్ అయ్యింది, ఇలా కొన్ని కొన్ని ప్రాసెస్ అయితే జరిగాయి. తర్వాత ఇంకా ఇంట్లో పని చేసుకుంటూ బట్టలు కుట్టుకుంటూ తీసి కుట్టిన బట్టల్ని వీడియోస్ తీసుకుంటూ యూట్యూబ్లో అయితే పెట్టానండి. నిదానంగా సక్సెస్ కూడా వచ్చేసింది. అదే అంటారు కదా, మనము ఇంట్రెస్ట్గా ఇష్టంగా చేసాము అంటే కష్టమైనది కూడా మన దగ్గర అవుతుంది అనడానికి యూట్యూబ్ కూడా ఒకటి. యూట్యూబ్లో సక్సెస్ అవ్వడం చాలా కష్టం అన్నమాట. కానీ కొంచెం ఓపికగా కొన్ని మిస్టేకులు చేయకూడదండి యూట్యూబ్లో. నాకు ఆల్రెడీ ఒక స్ట్రైక్ కూడా ఉందన్నమాట యూట్యూబ్లో. 3 స్ట్రైకులు అయితే అందులో ఒకటి పడిపోయింది ఆల్రెడీ నాకు, ఇంకా 2 ఛాన్సెసే ఉంటాయి. అలా ఏంటంటే కొన్ని కొన్ని తెలియక వీడియోస్ కొన్ని కొన్ని అన్నీ ఏవి పడితే అవి పెట్టడం వల్ల ఒక స్ట్రైక్ అయితే పడిపోయిందండి నాకు. ఇప్పుడు కొంచెం జాగ్రత్తగా పెట్టుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా పోతే ఉదయంతో వర్క్ ఎక్కడ స్టార్ట్ చేసి ఎలా స్టార్ట్ చేస్తాను అనేది అయితే చెప్తాను. మామూలుగా మార్నింగ్ లేస్తాము, ఇంట్లో పని అంతా అంటే ఇంట్లో పని ఏమి ఉండదండి నాకు, పెద్దగా పని ఏమి ఉండదు. లేవడం ముందైతే ఇల్లు చిమ్మేస్తానండి. చిమ్మేసేసి పాలు పెట్టుకొని ఫస్ట్ బాబుకి పాలు కాఫీ తాగేస్తాము. అప్పుడు 7:30 8 అవుతుంది. 8కంతా కూడా ఇల్లు చిమ్మేసేసుకునేసి, చెప్పాను కదా మార్నింగ్ లేవడం, ఇల్లు చిమ్మేసుకొని కాఫీ పెట్టేసి పాలు అన్నీ అయిపోయిన తర్వాత మిషన్ ఎక్కేస్తామండి. ఫస్ట్ ఇంకే పని చేయం, అడ్డాలు ఉంటే ఎత్తేస్తాను. చెప్పాను కదా ఇల్లు చిమ్మేటప్పుడు అడ్డాలు ఉంటే ఎత్తేస్తాను. ఎత్తేసిన తర్వాత మిషన్ అయితే ఎక్కేసి ఒక 2 బ్లౌజులు ఈజీగా 9, 9:30 వరకు అయితే మిషన్ మీదే ఉంటాం మా ఆయన నేను. ఒక 2-3 బ్లౌజులు కుట్టేవాళ్ళము, ఇప్పుడు కుట్టలేకపోతున్నాము ఎండలు కదా. ఒక 2 బ్లౌజులు కుట్టేసుకొని దిగేస్తాము. గిన్నెలు తోమడానికి అయితే మనిషి ఉంటుందండి, ఎందుకంటే మనం ఈ పని చేసుకొని ఆ పని చేయాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది అనమాట. కాబట్టి గిన్నెల వరకు ఒక మనిషిని పెట్టేసుకున్నాను. గిన్నెలు తోమిచ్చేసి వెళ్ళిపోతుంది ఆవిడ. ఇంకా 9, 9:30 వరకు ఉంటాము. ఆ తర్వాత లేచి టిఫిన్ చేస్తామండి. టిఫిన్ బయటే తెచ్చుకుంటాం, మ్యాక్సిమం అయితే చేయనండి, నాకు టైం కుదరదు. అటు ఆ చేసే టైంలో ఒక బ్లౌజెస్ అవన్నీ కట్ చేసి పెట్టుకుంటాను. మళ్ళీ బాబు వచ్చే టైం అయిపోతుంది కదా, అందువల్ల ఏంటంటే టిఫిన్ టైం అయితే టిఫిన్ అయితే చేయను. ఒకవేళ బాబు తినాలి అనుకుంటే బయట తెచ్చుకుంటాడు, లేదు అంటే వాడు కూడా పాలు తాగేసి వెళ్ళిపోతాడండి స్కూల్కి. అలాగా మార్నింగ్ అయిపోతుంది. 9, 9:30, 10కంతా టిఫిన్ అయిపోతుందండి. టిఫిన్ అయిన తర్వాత కాసేపు ఒక అరగంట ఏమన్నా మ్యాచింగ్స్ ఏమన్నా ఉంటే బ్లౌజెస్కి, లేదా కస్టమర్స్ వస్తే వాళ్ళని చూసుకుంటూ ఉంటాను. మళ్ళా ఎక్కేస్తామన్నమాట. 10:30 నుంచి లేదా 11 నుంచి ఎక్కినా కూడా 12:30 వరకు, 12, 12:30 వరకు మిషన్ మీదే ఉంటాను. ఆ తర్వాత లేసేసి వంట అయితే చేసేసుకుంటానండి. వంట పని ఉంటుంది, ఎందుకంటే బాబు వచ్చేస్తాడు స్కూల్ నుంచి, 1 గంటకంతా వచ్చేస్తాడు. వాడికి 12కంతా వంటకాడికి వెళ్ళిపోతానండి. వంట అయితే అయిపోతుంది. ఇంకా వంట అయిపోయిన తర్వాత ఒక అరగంట ఎక్కుతానమాట. అంటే ఒంటి గంట బాబుకి పెట్టి బాబు వెళ్ళిపోతాడు, మేము వెంటనే తినము. కొంచెం వర్క్ ఏమన్నా ఉంటే చేసుకొని 1:30కి అట్లా భోంచేస్తామండి. 1:30 నుంచి 4, 4:30 వరకు రెస్ట్ టైం అనమాట. ఈ టైంలో మటుకు మిషన్ అయితే అస్సలు ఎక్కము, ఖాళీగా ఉండడం అంటే కొంచెం రెస్ట్ తీసుకుంటే పనుకునేస్తాం అనమాట. మార్నింగ్ నుంచి పని ఉంటుంది కదా. మధ్యాహ్నం నుంచి 1, 2 నుంచి 4:30, 5 వరకు అయితే రెస్ట్ తీసుకుంటామండి. ఆ తర్వాత ఏమన్నా బ్లౌజ్ కటింగ్స్ అలాంటివి ఉంటే కట్ చేసుకుంటాను. ఈవినింగ్ టీ తాగేసిన తర్వాత మిషన్ అయితే ఎక్కుతానండి. ఒక 6 గంటలకి లేదా 5:30, 6కి అయితే ఎక్కుతాము. తర్వాత ఒక 7:30, 8 వరకు ఉంటాను. తర్వాత ఇంకా ఎటు వంట చేయాలి. లేసేసేసి నా వర్క్ ఇలానే ఉంటుందన్నమాట, రోజు ఇలానే ఉంటుంది. ఒక్కోసారి కస్టమర్స్ వచ్చారంటే ఈవినింగ్ టైం ఎక్కలేను. ఒక్కొక్కసారి ఏంటంటే ఈ ఆఫ్టర్నూన్ నుంచి 7 వరకు కూడా ఎక్కనండి ఈవినింగు.
మధ్యాహ్నం 1 గంట నుంచి 7, 8 వరకు కూడా ఎక్కను అనమాట. ఒకటే నైట్ ఎక్కి ఒక 8:30కి అలా ఎక్కుతాను. 10:30 వరకు ఉంటే ఒక 3-4 బ్లౌజులు లాగేస్తానండి హుషారుగా. ఎండకైతే చల్లగా ఉంటుంది కదా.